కలకత్తాలోని ఈడెన్ గార్డెన్లో ఇంగ్లాండ్తో జరిగిన తొలి టీ20 మ్యాచ్లో భారత జట్టు ఘన విజయం సాధించింది. బ్యాటింగ్లో అభిషేక్ శర్మ ఆకాశమే అద్దుగా చెలరేగడం, బౌలింగ్లో వరుణ్ చక్రవర్తి 3 వికెట్లు తీయడంతో భారత్ విజయం సునాయాసం అయ్యింది. అంతకుముందు తొలుత టాస్ గెలిచిన భారత జట్టు ముందుగా బౌలింగ్ ఎంచుకుంది. స్కోర్ 0 పరుగులకే అర్షదీప్ సింగ్ తన మూడో బంతికే సాల్ట్ను పెవిలియన్ చేర్చాడు. ఆ తర్వాత తన రెండో ఓవర్లో మరో ఓపెనర్ డకెట్ను కూడా అవుట్ చేసి రికార్డు సృష్టించాడు. వరుణ్ చక్రవర్తి ఒకే ఓవర్లో 2 వికెట్లు తీశాడు. మరోవైపు ఇంగ్లాండ్ కెప్టెన్ బట్లర్ 68 పరుగులు చేయగా అతన్ని పెవిలియన్కు చేర్చారు. దాంతో ఇంగ్లాండ్ జట్టు భారీ స్కోర్ చేయలేకపోయింది. ఇక టీమిండియా బ్యాటింగ్ విషయానికి వస్తే 34 బంతుల్లోనే 79 పరుగులు సాధించాడు అభిషేక్ శర్మ. 20 బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేశాడు. 8 సిక్స్లు 5 ఫోర్లు బాదాడు. ఆకాశమే అద్దుగా చెలరేగాడు. మెరుపు ఇన్నింగ్స్తో యువరాజ్ను తర్వాత రెండో హాఫ్ సెంచరీ చేసిన ఆటగాడిగా నిలిచాడు. ఇక కేఎల్ రాహుల్ 27 బంతుల్లో హాఫ్ సెంచరీ చేయగా ఆ రికార్డును అభిషేక్ శర్మ బ్రేక్ చేశాడు. దీంతో 12.5 ఓవర్లోనే టీమిండియా టార్గెట్ను ఛేదించింది. ఈ మ్యాచ్లో విజయం సాధించిన నేపథ్యంలో 5 టీ20ల సిరీస్ను టీమిండియా 1-0తో ఆధిక్యంలో నిలిచింది. ఇక ఈ మ్యాచ్లో మొదట టాస్ గెలిచిన టీమిండియా బౌలింగ్ తీసుకుంది. బౌలింగ్ తీసుకుని సూర్యకుమార్ సేన అద్భుతంగా ఇంగ్లీష్ ప్లేయర్స్ను కట్టడి చేయగలిగింది. దీంతో మొదట బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ జట్టు నిర్ణీత 20 ఓవర్లు 10 వికెట్లు నష్టపోయి 132 పరుగులు చేసింది. ఇక టీమిండియా బౌలర్లో అర్షదీప్ సింగ్ 2 వికెట్లు తీయగా ఎక్కువ పరుగులు ఇచ్చినప్పటికీ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా 2 వికెట్లు పడగొట్టి రాణించాడు. అలాగే వరుణ్ చక్రవర్తి అద్భుతంగా బౌలింగ్ వేసి 3 వికెట్లు తీసి ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్లకు చుక్కలు చూపించాడు. ఇక మరో ఆల్రౌండర్ అక్షర్ పటేల్ కూడా 2 వికెట్లు తీశాడు. రవి బిష్ణోయ్ మాత్రం 4 ఓవర్లు వేసినప్పటికీ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. కానీ టీమిండియా బ్యాటింగ్, బౌలింగ్లో అద్భుతంగా రాణించి ఆల్రౌండర్ ప్రదర్శన చేసి మొదటి మ్యాచ్లోనే ఘన విజయం అందుకుంది.